వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా పదహారు జూన్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం షనూర్ సనా బేగం అనే తెలుగు నటి తెర పేరు సనా. ఒకటి నిలువు భారతంలో రెండో పర్వం పేరు డాష్ పర్వం సభాపర్వం. రెండు నిలువు శేషప్ప కవి ధర్మపురిలోని దైవంపై చెప్పిన శతకం డాష్ శతకం నరసింహ శతకం. తొమ్మిది అడ్డం కిరాతార్జునీయ కావ్యం రాసిన సంస్కృత మహాకవి భారవి. పది నిలువు చంద్రుడు విధుడు. పదమూడు అడ్డం పెళ్లి పుస్తకంలో వసుంధర పాత్రధారిణి అదే బాస్కుట్టి నటి పేరు సింధుజ. మూడు అడ్డం భమిడిపాటి రామగోపాలం ఈ పేరుతో ప్రసిద్ధులు భరాగో పొట్టి పేరు. నాలుగు నిలువు పూర్ణిమ ఆగమనము రాక. పదకొండు అడ్డం శివుడు రుండమాలి కపాలి. ఐదు నిలువు ఇంటి పేరు మొదట చివర కూడా పెట్టుకున్న నటుడి మధ్యలో మిగిలిన పేరు రావు గోపాలరావు. రావు తీసేయగా మిగిలేది గోపాల. ఆరు అడ్డం అర్జునుడు కిరీటి. ఏడు నిలువు ఒరేయ్ అనడానికి గ్రాంధికం అపసవ్యంగా ఓరీ రివర్స్లో రాయాలి. పన్నెండు అడ్డం గ్రీకు భాషలో ఓల్లా కల్లా అంటే ఆల్ కరెక్ట్ అని, అది మన నిత్య వ్యవహారంలో సరే అనే అర్థంలో డాష్ అయింది ఓకే ఓకే అయింది. ఎనిమిది నిలువు క్రికెట్టు చూడాలని ఉంది కానీ డాష్ చాలా ఎక్కువ టికెట్టు చాలా ఎక్కువ. పదిహేడు అడ్డం క్రికెటర్ కోహ్లీ పేరు డాష్ కోహ్లీ విరాట్ కోహ్లీ. పద్నాలుగు నిలువు జపాను యుద్ధ విద్య కరాటే. పంతొమ్మిది నిలువు ఇది పాదరక్షేనా చెప్పు చెప్పు పాదరక్ష అనగా చెప్పు. ఇరవై రెండు అడ్డం అపాయం ముప్పు. ఇరవై రెండు నిలువు డాష్ తిమ్మనార్యు ముద్దు పలుకు అన్నారు పెద్దలు ముక్కు తిమ్మనార్యు.
ఇరవై నాలుగు అడ్డం పూర్వం ప్రముఖులతో ఆటోగ్రాఫులు తీసుకునేవారు ఇప్పుడు డాష్లు తీసుకుంటున్నారు. సెల్ఫీలు, సెల్ఫీ. ఇరవై ఒకటి నిలువు దేశీ ఐస్ క్రీమ్ కుల్ఫీ. ఇరవై ఆరు అడ్డం ఆ మూల సౌధంబులో ఒక తార. మూల అనేది ఒక నక్షత్రం పేరు, మూల. ఇరవై నాలుగు నిలువు పెదవి పెదవి మూల సెలవి. ముప్పై ఒకటి అడ్డం తాంబూలము విడ్యము. ఇరవై ఏడు నిలువు చాటింపు టముకు. ముప్పై నాలుగు అడ్డం కలువ కుముదం. ఇరవై ఎనిమిది నిలువు సంతోషం వంటిదే ప్రమోదం లేదా ప్రమదం. పదహారు నిలువు ఆహ్వానం పిలుపు. పద్దెనిమిది అడ్డం ఉద్యోగం కొలువు. పద్దెనిమిది నిలువు సరస్సు కొలను. ఇరవై అడ్డం ఆలోచన తలపు. ఇరవై నిలువు ఈ చిత్తూరు జిల్లా అడవుల్లోనే పూర్వం సినిమా షూట్లు ఎక్కువగా జరిగేవి. తలకోన అడవులు. ఇరవై మూడు అడ్డం సుమారు నాలుగున్నర లీటర్లు గాలను. ఇరవై తొమ్మిది అడ్డం స్త్రీ లలన. ముప్పై నిలువు కొంచెం లవం. ముప్పై రెండు అడ్డం స్వర్గం దివం. ఇరవై ఐదు నిలువు స్త్రీ వెలది. పదిహేను నిలువు ఇద్దరు కాదు కేవలం డాష్ ఏకవచనం ఒకడు. అలానే పదిహేను అడ్డం కూడా నిలువు పదిహేనుని కొంతమంది ఇలా పలుకుతారు, ఒకడుని ఒకడు అంటారు. మిగిలిపోయినది ముప్పై మూడు అడ్డం ఒకటి. దీని ఆధారం వచ్చేసి సిరిజంట కవి, రెండు అక్షరాల పదం. దీనికి సమాధానం నాకైతే ఏమీ తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. సరైన సమాధానం అనిపిస్తే కనుక దాన్ని పిన్ చేస్తాను. ఇదండి ఇవాల్టి సాక్షి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.